Q nine న్యూస్కు స్వాగతం. ఈరోజు భీమ్గల్ మున్సిపల్లోని వివిధ వార్డులలో లబ్ధిదారులకు ఎనిమిది సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. సీఎంఆర్ఎఫ్ చెక్కుల మంజూరు చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంజూరు చేయించిన బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్లకు లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో మండల అధ్యక్షులు బొదిరేస్వామి, పట్టణ అధ్యక్షులు జేజే నర్సయ్య, ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు అనంతరావు, యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు నాగేంద్ర, మహిళా అధ్యక్షురాలు కల్పన, కౌన్సిలర్ సిహెచ్ గంగాధర్, మల్లెల లక్ష్మణ్, సుంకరి సురేష్, వాక మహేష్, నీలం రవి, సతీష్, సాయిబాబా, రెహమాన్, భూషణ్, రావుట్ల.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.